భగవంతుడే భగవంతుని మొక్కుతుంటాడు, మా యేసుప్రభు ఉంటే యేసుప్రభు మొక్కుతారు. విభిన్న మతాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దేవుని మొక్కేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సృష్టిలో నాకు తెలిసిన మటుకు తల్లిదండ్రుల ఆస్తి మన బంగారం కాదు, మన బిల్డింగ్ కాదు, మన నగ కాదు, మన నటన కాదు. మీరు చదివేటువంటి చదివే తల్లిదండ్రుల యొక్క ఆస్తి. ఆ ఆస్తిని ఇచ్చినటువంటి మీకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మామూలు ముచ్చట కాదు. 30 ర్యాంకులు సాధించిన నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ జీవితంలో చిరస్మరణీయమైనటువంటి గొప్ప రోజు ఈ రోజు. నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు జీవితంలో మర్చిపోలేని మధురమైనటువంటి రోజు సృష్టించడానికి మీరందరూ కూడా విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మీకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కృపానిధి సార్ నిజంగా చెప్తున్నా కదా, గత 15 సంవత్సరాలు చూస్తున్నా సార్. సార్ అట్లే ఉన్నాడు. నేను ఫస్ట్ రాగానే సార్ ఏమనుకున్నంటే sir intermediate student second year ఏమనుకున్నా సార్ చూసి. సార్ చేత బుక్ లేదు, బుక్ ఉంటే అట్లే అనుకుంటుంది సార్. ఎందుకంటే అది అదృష్టం, ఆరోగ్యం అనేది అందరికి ఉండదు. కానీ సార్కి ఏంటంటే ఆరోగ్యంతో పాటు చాలా మంచితనం ఉండదు. చాలా వ్యాపారాలు చేయొచ్చు. వ్యాపారాలు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చాలా రకాల వ్యాపారాలు చేయొచ్చు. కానీ విద్య అనేటువంటి వ్యాపారం కాదు, అదొక పవిత్రమైనటువంటి యజ్ఞం. ఈ యజ్ఞంలో ఎవరు వస్తారంటే నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కానీ ఒక గొప్పతనం ఏంటంటే, మా కృపానిధి సార్ గొప్పతనం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో డాక్టర్ అయ్యారు, ఎవరో కలెక్టర్ అయ్యారు, ఎవరో ఒక ఉన్నత స్థాయి ఒక ఎస్పీ అయింది అనుకో, మన కృపానిధి సార్ పోయి సార్ లేచి సార్ నేను మీ స్టూడెంట్ అంటే నిజంగా చెప్తున్నా కదా, ఆ రోజు ఉంటుంది చూడు, అది నిజంగా చెప్తున్నా కదా, జీవితంలో అంతకంటే గొప్ప ఆస్తి పాస్తి లక్ష కోట్లు కూడా సంపాదించినటువంటి అనుభూతి వచ్చేటువంటి ఒక ఉపాధ్యాయులు వస్తుంది, మా కృపానిధికి వస్తారనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీకు హృదయపూర్వకంగా అటువంటి.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.